నూరేండ్లు ఆయుషప్ప మీకే.
నేను అదే అందాం అనుకుంటున్నా.
Thank you కన్నా, thank you.
Thank you.
నూరేండ్ల అబ్బో, నూరేండ్ల ఉందమ్మా,
మీకు తొంభై ఏళ్ళు ఆయుష్ పక్కా.
తొంభై ఉందా? ఓకే
ఏమో తింటాను. అవునమ్మా సార్, తొంభై ఏళ్ళు ఉంది.
ఏమో
మంచిదే కదా, తొంభై ఏళ్ళు అంట.
ఉన్నాయమ్మా. మంచిదమ్మా.
మంచిదే సార్. మీరు నూరేళ్ళు
జీవితకాలం దే దేవుడు జీవితకాలం అంత అంతా ఉండాల్సిందే.
కాదమ్మా, మీరిద్దరు కలిసి నూరేళ్ళు ఉండాలమ్మా.
మనము తగ్గించేకి
నాకు డెబ్బై రెండేళ్ళే మా ఆయుష్.
ఆ మాట అనద్దమ్మా, నూరేళ్ళు ఉండాలి, నూరేళ్ళు ఉండాలమ్మా.
కాదు కన్నా,
నేనేం చెప్పినా జరుగుతుంది పక్కా.
కాదు.
నూరేళ్ళు కంపల్సరీ ఉండాలి.
ఇప్పుడు జీవితకాలం అనేది
ఇంతకీ లడా బుడా షర్ట్ వేసిన టీ షర్ట్ ఎవరిది?
ఇది మా అల్లుడిది, గిరీష్ అది. అది కూడా పొద్దున అలా బీరువా తీస్తా ఉంటే లూజ్గా వేసుకుని సార్ జుబ్బా వేసుకుని చూస్తే జుబ్బా వాష్ అయిన ఐరన్ ఏం లేదు.
ఏం మీరు వేసుకున్నారా?
సరే చూసి లూజ్గా ఉంది, అల్లుడు చేసిన అల్లుడు అల్లుడు చేసుకుని బాగుందా?
అల్లుడు చేసుకుంటే బాగుందప్ప, లూజ్ లూజ్గా ఎండకు బాగుంటుందిలే.
లూజ్ బాగుంది, ఎండాకాలం బాగుంటుంది, ఎండాకాలం బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
ఓకే, ఏ అల్లుడిదే?
ఓకే, గిరీష్ బాబుది,
గిరీష్ బాబుదే. అనిల్ బాబుని అందరూ అడుగుతారబ్బా వీడియోల్లో.
అనిల్ బాబునా? అరే మంచిదే కదా
మంచిదే కదా అడిగిన.
అంతే కదా, ఇది మంచిదే కదా బాబుని.
నువ్వు నువ్వు పెట్టు కెమెరా నీ హెట్ట. హాయ్ అండి, మీలో చాలా మంది అనిల్ బాబుని అదే విధంగా జోస్ బాబుని అడుగుతున్నారు కదా, ఎక్కడ పోలేదంటే భద్రంగా సేఫ్గా బాగున్నారు, హ్యాపీగా ఉన్నారు, చట్టా పట్టాలు వేసుకొని బాగున్నారు అనమాట.
హాయ్.
కాకపోతే ఊరికే ఏమో అందరింటి దోశలకి తూట్లు ఉంటాయి కదా, మా ఇంటి దోశ కూడా తూటు పడింది అనమాట. అది మామూలే అని చెప్పాను కదా. ఏమంటే నాకు ఇప్పుడు ఏమన్నా కష్టము బాధ అంటే ఫస్ట్ నా అల్లుడులే ఉంటారు నా కూతుర్ల కన్నా. అది that is Manjulamma అల్లుడులు, అవునా కదండి?
హండ్రెడ్ పర్సెంట్ లేదా two hundred percent,
అలా చేస్తారేమో hundred percent two hundred percent, నేను థౌసండ్ పర్సెంట్ చెప్తాను.
థౌజండ్ అంటే టూ థౌజండ్ చెప్తా.
మామూలుగా ఏమంటే అల్లుడుల విషయంలో నేను మా వారు ఎంతో అదృష్టం చేసినామండి, ఎంతో పుణ్యం చేసినాము. ఈరోజు నా పిల్లలు హ్యాపీగా ఉన్నారంటే ఆ ఫ్యామిలీ మొత్తం అంత బాగా నా పిల్లలు చూసుకుంటున్నారు. అంటే మా అన్న వదిన దగ్గర, అంటే మా వియంకుల దగ్గర నుండి, మా అల్లుడి దగ్గర నుండి, మీకు తెలిసిందే కదా, అన్న తమ్ముళ్ళకే ఇచ్చినది, ఒకే ఇంటికే ఇచ్చినది. అంటే గిరీష్ బాబు అనిల్ బాబు అన్న తమ్ముళ్ళే కాబట్టి ఒకే ఇంటికే ఇచ్చినది కాబట్టి నా కూతురికి ఏ లోటు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌసండ్ పర్సెంట్ బాగా చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను ఇంకా ఇట్లాంటివి ఇట్లా సర్వీస్లు ఇంకా ఎన్నో చేయగలను, ఎన్నెన్నో చేయగలను. అవునా కదా? మీరేమంటారు కమెంట్ తెలియజేయండి. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి అమ్మా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది నేను తీస్తాను తీయండి.
అవునా?
ఇంకోటి, మేము ఇంత హ్యాపీగా చెప్తున్నామంటే మీకు దాంట్లోనే అర్థమైపోవచ్చు, ఓకేనా?
ఎస్, అవును అవును,
అనిల్ బాబుని చూపించలే, జోస్ బాబుని చూపించలే, మేము పోతానే ఉంటాం, వస్తానే ఉంటాం, మాట్లాడుతూనే అన్ని జరుగుతానే, వాళ్ళు ఇక్కడికి రాలే అంతే, ఇంకేం కాదు.
అంతే, ఇంకేం లేదు, పెట్టలే అంతే.
వీడియోలో పెట్టలేదబ్బా, ఇంకేం లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బో <laughs> thank you, thank you Tippanna గారు, thank you so much.
Thank you అండి. Welcome, welcome, welcome.